Welcome to B10 News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ కేంద్రంలో ఆదివారం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొన్న సిద్ధం బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై వైసీపీ నాయకులు మూకుమ్మడిగా దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే యూనియన్ అధ్యక్షులు ఆర్ జయప్రకాష్ ఆధ్వర్యంలో నియోజకవర్గ ఆంధ్రజ్యోతి ఇన్ఛార్జ్ పన్నూరు రవి అధ్యక్షతన మండల కేంద్రంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద పోలీస్ స్టేషన్ వరకు ర్యాలీగా వెళ్లి వినతి పత్రాన్ని అందించారు జర్నలిస్టు సంఘం. ఈ సందర్భంగా జర్నలిస్టులు మాట్లాడుతూ జర్నలిస్టులపై జరుగుతున్న పాశవిక దమనకాండ, మూకుమ్మడి దాడులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. జర్నలిస్టులపై దాడి చేసిన వారిపై పోలీసులు కేసు నమోదు చేసి వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి రిపోర్టర్లు రమేష్, వెంకటేష్, రోహిత్, ప్రజాశక్తి reporter Sudhakar, Devarajulu, Visalaandhra Chandrababu Naidu, I news MGR, NTV Tirumala, TV9 నీరదాక్షులు, B10 News Satish, Big TV Jayachandra Naidu, Vartha Subrahmanyam Reddy, Raj news Sambasiva Achari పాల్గొన్నారు.
జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే, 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 జర్నలిస్టులపై దాడి చేసిన వారిని వెంటనే.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. We want justice. We want justice. We want justice.
జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను. We want justice. We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఖండించాలి, అరెస్ట్ చేయాలి.
జర్నలిస్టులపై దాడి చేసిన వారిని, జర్నలిస్టులపై దాడి చేసిన వారిని. We want justice. We want justice. We want
justice. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను.
We want justice. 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 We want justice.
దాడి చేసిన వారిని
వెంటనే అరెస్ట్ చేయాలి.
దాడి చేసిన వారిని దాడి చేసిన వారిని
వెంటనే అరెస్ట్ చేయాలి. వెంటనే అరెస్ట్ చేయాలి.
ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ దాడి చేసిన వారిని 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 We want We want We want We want We want
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. justice. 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 justice.
చేయడం ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే. ఎంతసేపైనా బ్రిటిష్ సామ్రాజ్యవాదం వైపు పయనించే ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ చేయి కలుపుదాం, ముందుకెళ్దాం. పార్టీలు కానీ, కులాలు కానీ, మతాలు కానీ మనకు అవసరం లేదు. స్వేచ్ఛగా బ్రతికే ప్రజాస్వామ్యమే మనకు కావాలి. ఆ ప్రజాస్వామ్యం కోసం మళ్ళీ ఇంకొకసారి స్వతంత్రోద్యమాన్ని నడుపుదాం. దీనికంతా ఇలాంటివన్నీ ప్రతి ఒక్కరూ గుర్తించి ఖండించాలని ప్రార్థిస్తున్నాను.
లోని రాప్తాడులో ఆదివారం సాయంత్రం నిర్వహించిన వైసీపీ నాయకుల సిద్ధం బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి విలేకరి విధులు నిర్వహిస్తున్న ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణపై అల్లరి మూకులు మూకుమ్మడిగా దాడి చేశారు. ఈ దాడులను ఏపీయూడబ్ల్యూజే యూనియన్ ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. వారిని దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేసి వారిపై కేసులు నమోదు చేసి తీవ్రంగా వారిని శిక్షించాలని యూనియన్ నాయకుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే పత్రికా రంగంలో పెను మార్పులు వచ్చాయి. అనేక ఛానళ్ళు, అనేక మీడియాలు, పత్రికలు వచ్చాయి. అయితే కొంతమంది రాజకీయ పక్ష నేతలు తమకు అనుకూలంగా వార్తలు రాయడం వదిలేసి నిజంగా జరిగినటువంటి విషయాలు తెలియజేస్తుంటే దాన్ని చూసి ఓర్చుకోలేక రాజకీయ పక్షాల నేతలు విలేకరుల మీద దాడులు పూనుకుంటే, ప్రపంచానికి నిత్యం సత్యం చెప్పేటువంటి విలేకరుల మీదనే దాడులు చేస్తుంటే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. వెంటనే అనంతపురం ఘటన కారకులైనటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేసుకుని వాళ్ళని అరెస్ట్ చేయాలనేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను.